జీవీఎస్ రవీందర్ ఆధ్వర్యంలో కూడా వ్యక్తిత్వ వికాసంపై రెండు రోజులపై అవగాహన సదస్సు కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో మనతో పాటు జీవీఎస్ రవీందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న, మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఈ విద్యార్థులకు ఈ వ్యక్తిత్వ వికాసంపై అవగాహన సదస్సు కల్పించాలని ఎలాంటి ఆలోచన ఎలాంటి ఆలోచనతోటి వీళ్ళకి ఈ అవగాహన సదస్సు నిర్వహించారు?
అంటే ఇప్పుడు మనం పేపర్లలో అక్కడిక్కడ మనం మస్తు చూస్తుంటాం. అయితే కొంతమంది పిల్లలు సూసైడ్ చేసుకోవడము, ఎగ్జామ్లో ఫెయిల్ అయినాయని చెప్పేసి జాబులు రాక సూసైడ్ చేసుకోవడం, ఇవన్నీ విషయాలపైన కొద్దిగా బాధ అనిపించింది. అందుకని చెప్పేసి మా మోటివేటర్ స్పీకర్లను ఒకసారి అప్రోచ్ అయ్యి వీళ్ళు ఇట్లా సైకాలజికల్గా వీళ్ళు డిస్టర్బ్ ఉన్నప్పుడు వీళ్ళని ఎట్లా మనం మార్చ మార్చగలుగుతామంటే వాళ్ళు చెప్పారు, ఒక మీటింగ్ కండక్ట్ చేసి వందలాది వేలాది మంది విద్యార్థులను ఒకసారి వాళ్ళతోన మనం ఒక ఇంట్రడక్షన్ తీసుకొని వాళ్ళు ఎట్లా చదవాలి, ఎట్లా చదివితే బాగా గుర్తుంటుంది, వాళ్ళ లైఫ్ అచీవ్మెంట్ ఏంది, పరీక్ష భయాన్ని పోగొట్టడం ఎట్లా, జాబ్ రాకపోతే కూడా మనం బతకడానికి ఎన్నో అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఉన్నాయి కదా, రోడ్ల మీద రొట్టెలు చేసుకొని బతికేటోళ్ళే నెలకు అరవై వేలు సంపాదిస్తున్నప్పుడు ఇక మనకి ఎందుకు జాబ్ జాబ్ వస్తే రా వస్తేనే బతకాలన్నట్టు ఆలోచన ఉండొద్దని చెప్పేసి ఇలాంటి ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది సార్.
అయితే ముఖ్యంగా విద్యార్థుల పట్ల విద్యార్థులు కూడా ఎలాంటి స్పందన కూడా మీకు ఇస్తా ఉన్నారు?
గత సంవత్సరం మనము ఇలాంటి కార్యక్రమం కండక్ట్ చేసినాం. కండక్ట్ చేసి ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి చాలామంది విద్యార్థులు కూడా ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్నారు. వాళ్ళు కూడా నేను ఆ కార్యక్రమానికి వచ్చి వాళ్ళు కూడా అభినందించడం జరిగింది. అంటే నేను ఏమంటానంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఎంతోమంది విద్యార్థులకు మనం మంచి చేకూర్చిన వాళ్ళం అవుతాం. వాళ్ళ మానసిక స్థితిగతులను సైకాలజిస్టు మోటివేషన్లు వాళ్ళు తీసుకోబోయే మాటలు వాళ్ళు విని ఖచ్చితంగా మార్పు చెందుతారు. ఆ ఆలోచనతోనే ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది.
ముఖ్యంగా ఎన్ని విభాగాలపైన కూడా వీళ్ళకు అవగాహన సదస్సు నిర్వహించారు?
ఒకటి టైం మేనేజ్మెంట్ అనేది ఒక అంశం తీసుకున్నారు సార్ వాళ్ళు. అలాగే గోల్ సెట్టింగ్ అని ఇంకో అంశం తీసుకున్నారు. అలాగే ఇక పరీక్ష భయాన్ని పోగొట్టడం ఎలా అనే అంశం తీసుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అనేకమైన అంశాలతో ఒక ఆరు మంది మోటివేటర్ స్పీకర్లతో ఈ కంటెక్ట్ చేయడం జరిగింది. తల్లిదండ్రులు మనం ఎందుకు ఇక్కడ పంపించారు, తల్లిదండ్రుల కష్టం ఎట్లుండే, తల్లిదండ్రులు మనని ఏ విధంగా పోషిస్తున్నారు, వా మనం ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా తల్లిదండ్రుల రక్తం బిందువు అని చెప్పేసి పిల్లలకి అట్లా మోటివేట్ చేసి వాళ్ళ లోపల మార్పు తేవడానికి కృషి చేస్తున్నాం ఆ మోటివేటర్లు అందరూ కూడా.
సార్, మీరు చెప్పండి, విద్యార్థినులకు ఎలాంటి అవగాహనపై, ఎలాంటి వికాసంపై వాళ్ళకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు?
చాలామంది స్టూడెంట్స్ కండి చదువుతారు కానీ ఎలా చదవాలో తెలీదు. ఎలా చదవాలి అనేది ఇక్కడ అవగాహన చేయడం జరుగుతుంది జీవీఎస్ ఆధ్వర్యంలో, మహబూబ్ నగర్ వారి ఆధ్వర్యంలో. ఈ జీవీఎస్ వాళ్ళు ఏంటంటే స్టూడెంట్స్కి కాలేజ్కి వెళ్ళి చెప్పొచ్చు, కానీ ఈ విధంగా స్పెషల్గా ఒక ప్రోగ్రాం పెడితే వాళ్ళ మైండ్ అనేది ఏకాగ్రతతో ఉండి బాగా వింటారనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా వింటున్నారు స్టూడెంట్స్, చాలా మంచి ఫీడ్బ్యాక్ కూడా వస్తుందండి మాకు.
అయితే ఎలాంటి విషయాలపై కూడా వీళ్ళకు విద్యార్థులకు మీరు సవివరంగా వివరిస్తూ ఉన్నారు?
వీళ్ళకి ఏంటంటే చాలామంది స్టూడెంట్స్కి మేము చదవాలని ఉంటుంది కానీ చదవలేకపోతున్నారు.
చదివినప్పుడు వాళ్ళకి ఏకాగ్రత ఉండట్లేదు, మైండ్లో ఏవేవో విషయాలు వచ్చేసి వాళ్ళు చదువుకు దూరం అవుతూ ఉన్నారు. అలా కాకుండా ఏకాగ్రతతో ఏ విధంగా చదవాలి, చదివింది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా జీవితంలో సక్సెస్ సాధించాలంటే గోల్ ఏ విధంగా ఉండాలి, గోల్ని ఏ విధంగా నిర్మించుకోవాలి అనేటువంటి విషయాలు చాలా వివరంగా ఇక్కడ వివరించడం జరుగుతుంది. రెండు రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాంలో స్టూడెంట్స్ అందరూ కూడా నిన్న అటెండ్ అయ్యారు. నిన్న అటెండ్ అయినటువంటి స్టూడెంట్స్ చాలామంది చాలా బాగున్నాయి క్లాసులు అని చెప్పేసి ఈరోజు కూడా అటెండ్ అవ్వడం జరిగిందండి.
అయితే ముఖ్యంగా విద్యార్థుల పట్ల ఈరోజు స్పందన కూడా ఎట్లా ఉంది? వాళ్ళు
వాళ్ళ స్పందన చాలా అద్భుతంగా ఉందండి. కొంతమంది స్టూడెంట్స్ అయితే ఈరోజు మేము ఫీడ్బ్యాక్ అడిగినప్పుడు ఒక four five members students stage పైకి వచ్చి చాలా ధైర్యంగా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు ఏమేమి లెర్నింగ్ చేశారు, ఏమేమి నేర్చుకున్నారు అనేటువంటి విషయాలు కూడా చాలా అద్భుతంగా మాట్లాడడం జరిగిందండి. మాకు చాలా హ్యాపీగా ఉందండి ఈ విషయంలో. ఇంకా ఇంకొక హాఫ్ సెషన్ ఉందండి, హాఫ్ డే సెషన్ ఉంది. ఈ హాఫ్ డే సెషన్లో కూడా స్టూడెంట్స్కి మంచి మంచి విషయాలు ఇప్పుడు బోధించడం జరుగుతుందండి.
ఇంకోటి సార్, ఆత్మహత్యలు ప్లస్ ఎక్కువ మార్కులు సాధించడానికి ప్లస్ లక్ష్యాన్ని సాధించడానికి మీరు ఎటువంటి విషయాల మీద చెప్పగలరు?
చాలామంది స్టూడెంట్స్ అండి ఏం ఆలోచిస్తున్నారంటే, నాకు రావట్లేదు, నాకు గుర్తుండదు, నాకు ఏం గుర్తుండదు, నాకు ఏకాగ్రత ఉండదు, నేను జీవితంలో ఏం సాధించలేకపోతున్నాను, అమ్మా నాన్న పంపించినటువంటి డబ్బులు నేను ఇక్కడ వేస్ట్ చేస్తున్నాను అనేటువంటి ఉద్దేశంతో చాలామంది స్టూడెంట్స్ నెగిటివ్గా ఆలోచిస్తారండి. నెగిటివ్గా ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. కానీ ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణాలు ఏంటి, ఎందుకు చేసు ఎందుకు చేసుకుంటున్నారు అనేటువంటి విషయాలను కూడా వివరిస్తూ, ఆత్మహత్య ఆలోచనలు వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలను కూడా మేము ఈ రెండు రోజుల ట్రైనింగ్లో వాళ్ళకి వివరించడం జరుగుతుందండి.
Thank.